నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్ సంబంధించి కొత్త మలుపులు తిరుగుతుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక సినీ ఇండస్ట్రీలో కొంతమంది పేర్లు అయితే వెలుగులోకి వస్తున్నాయి. ఇక దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ Analyst Sreeleela గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, liquor scam సంబంధించి కొత్త మలుపులు అయితే తిరుగుతుంది. కొత్త కొత్త వాళ్ళు అయితే వెలుగులోకి కూడా వస్తున్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు సినీ ఇండస్ట్రీ వాళ్ళు కూడా వెలుగులోకి వచ్చారు. అసలు ఎలా చూడాలి మేడం liquor scam సంబంధించి? ఇంకా
జగన్మోహన్ రెడ్డి మద్యం మాఫియా అంటే మొన్నటి వరకు కూడా ఇదిగో ఇంకా ఎవరు లేరులే, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవ్వడో అంటే ఇవన్నీ చూసిన తర్వాత ఏమనిపిస్తుంది అంటే ఇంకా ఇది అంతం కాదు ఆరంభం అదే అనిపిస్తుంది. ఇక్కడ అసలు స్టోరీ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, ఇంకా ఏం జరగబోతుంది అనేది అందరికీ అర్థమైపోయింది. ఆ ఏదైతే వీడియో సండే రోజు అందరికీ మంచి ఎంటర్టైన్మెంట్ అనమాట. అతను స్పెషల్ ఫ్లైట్లో తిరగటాలు, జగన్మోహన్ రెడ్డితో స్పెషల్గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి శాపనార్థాలు పెట్టాడు. ఆయన శాపనార్థాలు ఎలా ఉన్నాయంటే పిల్లి శాపానికి ఉట్టి తెగి కింద పడిద్దా అన్నట్లుగా ఉన్నాయి. పిల్లి అక్కడ ఉట్టిలో పాలు పెరుగబెట్టుంటే నా శాపం ఇప్పుడు కింద పడాలి, నేను తినాలనిద్ది అంటే ఎందుకు పడిద్ది? అలాగే వీళ్ళ ఎట్లా ఉన్నాయంటే సిట్ మీ సంగతి తేలుస్తాను, సిట్ అధికారులని. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చాలా గందరగోళం సృష్టించాడు కదా, పెద్ద పెద్దగా అరవటం, మీడియాను చూడగానే ఏడవటం, జడ్జి గారి ముందు ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయటంలో రాజకేశ్ రెడ్డి, మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, గతంలో చూసుకుంటే పోసాని కృష్ణమురళి అతను కూడా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేశాడు. వీళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే ఏదో ఏడ్చేసి గగ్గోలు పెట్టేసి మాకు సంబంధం లేదని చెప్పేసి ఒకటికి 10 సార్లు 100 సార్లు అదే మాట అబద్ధమే, నిజం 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 అంటే అందరికీ కూడా నిజమనే ఇది వెళ్ళిపోద్ది అనుకున్నారు. కానీ అసలు నిజాలు బయటకు వచ్చిన తర్వాత వీళ్ళవన్నీ కూడా అబద్ధాలేను అన్న విషయం తెలిసిపోయింది. అంటే ఈ వెంకటేశ్వర నాయుడు గురించి గతంలో ప్రెస్ మీట్ పెట్టి మరీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొన్ని విషయాలు చెప్పాడు. నా స్నేహితుడు నా స్నేహితులను కూడా ప్రశాంతంగా ఉండనివ్వట్లేదు, భార్యాభర్తలను ఇద్దరిని కూడా తీసుకువెళ్ళి పోలీస్ స్టేషన్కి విచారించారు, ఇదెక్కడ న్యాయం ఇదెక్కడ ధర్మం అన్నాడు. మరి ఈ రోజున నీ ఎవరైతే ఫ్రెండ్ వెంకటేశ్వర నాయుడు చేసింది ఏంటి? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఫ్రెండ్ అతనే ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పాడు, నా ఫ్రెండ్ చాలా అమాయకుడు, చాలా మంచివాడు, నన్ను టార్గెట్ చేస్తూ నా ఫ్రెండ్ను కూడా ఇబ్బంది పెడుతున్నారని. కానీ ఈరోజు నోట్ల కట్టలతో లెక్క పెడుతూ అతనే స్వయంగా వీడి వాళ్లే చేసుకోవటం, వాళ్లే దాన్ని మళ్ళీ పంపించటం, నా దగ్గర ఇన్ని డబ్బులు ఉన్నాయని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి అనుమానం ఎక్కువ కదా, అతను ఎవరిని నమ్మడు, అస్సలు పొరపాటును కూడా తన నీడని కూడా తను నమ్మడు అన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఖచ్చితంగా అతను చెప్పింది ఏంటంటే ఎవరి దగ్గరకు ఎంత అమౌంట్ వెళ్తుంది, స్క్రీన్ షేరింగ్ ద్వారా అదేవిధంగా ఈ విధంగా వీడియోలు రికార్డ్ చేసి పంపించడం, ఎంత అమౌంట్, దాంట్లో వందలేంటి, 200 నోట్లేంటి, 500 నోట్లేంటి, ఈ విధంగా అన్నీ కూడా వాళ్ళకి పూర్తి డీటెయిల్స్తో పంపించి ఇవన్నీ కూడా డిలీట్ చేశారు. డిలీట్ చేస్తే అయిపోయింది, ఇంకా ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోరు అనుకుంటే తీరా సిట్ ఇప్పుడున్న సాంకేతిక పరిజ్ఞానంతో ఈ కొత్త కొత్త యాప్స్ వస్తున్నాయి, ఏదైనా సరే ఒకసారి డిలీట్ చేస్తే మళ్ళీ తిరిగి ఆ వీడియోని వీళ్ళు మళ్ళీ మళ్ళీ అప్లోడ్ చేయొచ్చు, కనిపిస్తూ ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. ఇప్పుడు ఈ రోజున అదే జరిగింది. ఏదైతే వీళ్ళు డిలీట్ చేసి చక్కగా డబ్బులు కొట్టేశాము, స్పెషల్ ఫ్లైట్స్లో తిరిగాము, ఎంజాయ్ చేశాము, సెలబ్రిటీలతోటి ఫోటోలు దిగాము, మేము కూడా VIP హోదాలో. అతను చూశారు కదా అసలు హెలిప్యాడ్ దగ్గరికి డైరెక్ట్గా కారు రావటం ఒక లగ్జరీ. అంటే నెలకు ఏదో 5 లక్షలు ఏదో శాలరీ అంటున్నారు. 5 లక్షల శాలరీకే ఈ రోజునున్న ఈ స్పీడ్ లైఫ్లో ఎంతవరకు అది సరిపోతుంది? స్పెషల్ ఫ్లైట్స్, వీళ్ళకి లగ్జరీ కార్లు, ఈ విధంగా ఎంత లగ్జరీ లైఫ్ ఇదంతా కూడా ఎక్కడిది అంటే ప్రజల రక్తం తాగారు. ప్రజల రక్తం తాగి వీళ్ళందరూ కూడా ఈ విధంగా విలాసవంతమైన జీవితాన్ని అనుభవించారనేది క్లియర్గా అర్థమవుతుంది.
మేడం, liquor scam సంబంధించి ఇంకా కొత్త కొత్త పేర్లు అయితే వస్తున్నాయి. మరి తమన్నాని వెలుగులోకి వస్తుంది, ఎలా చూడాలి మేడం అసలు?
తమన్నా అంటే ఇక్కడ అసలు ఆవిడకి ఏంటి సంబంధం అనేది పూర్తి వివరాలు మనకి రాలేదు. స్పెషల్ ఫ్లైట్లో ఆవిడతో ఎందుకున్నాడు అనేది మాత్రం ఇంకా క్వశ్చన్ మార్క్ లానే ఉంది. దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ రావాలి. మరి ఎవరిని ఎంక్వైరీ చేస్తారు ఏంటి అనేది ఈ రోజున చాలామంది ఇప్పుడు అతని ఫోటోలు ఎవరెవరితో అయితే దిగాడో ఈ రోజున చూస్తూ ఉంటే తమన్నా కానివ్వు, లేకపోతే ఇతనున్నాడు జగన్తో దిగాడు, ఇంకా కొంతమందితో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళతో ఇతనికి ఏంటి సంబంధం? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి స్వయంగా ఆ రోజున చూస్తే ఇతనే జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్లో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి సెట్టింగ్ వేశారు, టెంపుల్ సెట్టింగ్. అది వెంకటేష్ నాయుడు దగ్గరుండి మరీ వేయించాడంట. అతనే ఏదైతే దానికి సంబంధించినవన్నీ కూడా ఆ కార్యక్రమానికి ఇతనే దగ్గరుండి చూసుకోవటం, మరి ఇతనే దగ్గరుండి అవన్నీ వేయించడం చేశాడు. ఏంటి అంత అవసరం అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఫ్రెండ్ కాబట్టి చెవిరెడ్డి రిక్వెస్ట్ చేస్తే వచ్చాడు, ఓకే ఒప్పుకుందాము, వాళ్ళు వాళ్ళు చేశారు. కానీ ఈ డబ్బుల దగ్గర ఎందుకున్నాడు? ఈ లగ్జరీ ఫ్లైట్లో ఎలా తిరిగాడు? ఈ కార్లో ఎలా తిరిగాడు? ఇంత లగ్జరీ లైఫ్ ఇక్కడ ఇతనికి ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే ఇదిగో ఇదంతా కూడా మద్యం డబ్బు డెన్కి ఏదైతే ఉందో దానికి ఇతను కీలక పాత్ర పోషించాడు. ఆ డబ్బులన్నీ కూడా ఈ రోజున మీరంటున్నట్లుగా తమన్నాతో ఫోటో వచ్చింది బయటికి అని అంటే నిజంగా ఏం జరగబోతుంది? గతంలో ఎన్నో చాలామంది పేర్లు తెలంగాణకు సంబంధించి మరి కేటీఆర్, కేసీఆర్ వీళ్ళ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా ఫోన్ ట్యాపింగ్ కేసులో హీరోయిన్లు కూడా సెలబ్రిటీలు చాలా మందిని వీళ్ళు ట్యాప్ చేశారు, అవన్నీ కూడా విన్నాం. కానీ ఈ రోజున ఇక్కడికి వచ్చేటప్పటికి మరి జగన్మోహన్ రెడ్డి చెల్లెలు ఫోన్ విన్నారు, నారా చంద్రబాబు నాయుడు గారిది, లోకేష్ గారిది, అచ్చెన్నాయుడు గారిది, వీళ్ళందరి ఫోన్లు కూడా ట్యాప్ చేసి ఇచ్చారు జగన్మోహన్ రెడ్డికి డీటెయిల్స్. మరి తమన్నా ఎందుకు వచ్చింది, మరి దీని వెనక కూడా ఇంకా ఏమైనా ఉన్నాయా, ఏం జరిగింది అనే విషయాలు కూడా ఇంకా వెలుగులోకి రావాలి. నిజంగా వీళ్ళందరూ కూడా ఎంత దోపిడీ దొంగలంటే, మొన్నే రాజకేశ్ రెడ్డి మా వేలుముద్రలు ఉన్నాయి ఆ నోట్ల మీద మీరు అంటే ఈ రోజున వెంకటేష్ నాయుడు వేలుముద్రలు ఉంటాయి, అతనే కదా లెక్క పెడుతున్నాడు. మొత్తం అక్కడ దాదాపుగా ఎన్ని కోట్లు ఉన్నట్లు అతను చెప్తున్నాడు, ఈ వరుసలో ఇన్ని కట్టలు ఉన్నాయి, ఈ వరుసలో ఇన్ని కట్టలు ఉన్నాయి అని. ఒక బ్లాక్ కలర్ టేబుల్ మీద ఇలా అడ్డంగా నిలువుగా రెండు వైపులా కూడా ఆ కట్లన్నీ పేర్చారు. అతనే వీడియో తీస్తున్నాడు కావాలని, అది పంపించడానికి ఎవరో తీసి ఆ వీడియోని ఎవరో అప్లోడ్ చేసింది కాదు, స్వయంగా వెంకటేష్ నాయుడే ఆ వీడియో తీశాడు. అది కూడా దేనికి అంటే అవతల వ్యక్తులకి ఇతని దగ్గర ఎంత అమౌంట్ ఉందనేది. ఒకవైపు ఇంకొక వ్యక్తి అట్టపెట్టెలోకి డబ్బునంతా సర్దుతున్నాడు. క్లియర్గా రూమ్లో ఏం జరుగుతుందనేది ఆ వీడియోలో కనిపిస్తుంది.
ఆ 11 కోట్ల వెనక కూడా పెద్ద కుట్రే ఉందని వస్తుంది మేడం. ఏం చేయాలి?
అంటే ఎవరి కుట్రని, ఎవరి కుట్ర?
వైసీపీ వాళ్ళు.
వైసీపీ. అంటే వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే టీడీపీ కుట్ర ఉందని అంటున్నారు. టీడీపీకి సంబంధించిన వాళ్ళు పెట్టారని. ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో అరాచకాలు ఎన్ని చేసి వెళ్ళాడో జగన్మోహన్ రెడ్డి చూసాం. ఎంత కుదేలైపోయింది రాష్ట్రం, ఆర్థికంగా ఎంత దెబ్బతింది. ఇవన్నీ చూసిన తర్వాత కూడా డబ్బులు లేక ఒకవైపు ప్రజలకి, ఒకవైపు సంక్షేమ పథకాలు, మరి ఇటువైపు యువతకి భరోసా ఇస్తూ వాళ్ళకు ఉద్యోగ కల్పన, మరి ఇండస్ట్రీలు రావాలి. ఆ రాయలసీమ వైపు కూడా మనం చూస్తే చాలా మంది రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ చూసిన తర్వాత కూడా అమరావతి, పోలవరం ఇవన్నీ కూడా బనకచర్ల ప్రాజెక్ట్ అంటున్నారు. ఇన్ని రకాలుగా రాష్ట్రంలో ఇన్ని వీటి మీద అంటే బయట దేశాల నుంచి మనం పెట్టుబడులు ఎలా తెచ్చుకోవాలి వీటి గురించి ఆలోచిస్తూ సతమతం అయిపోతుంటే వీళ్ళకి తీసుకొచ్చేసి ఇదిగో ఈ డబ్బులు వీళ్ళే చేశారు, ఇన్ని కోట్లు, మళ్ళీ ఎన్నో కాదు 11 కోట్ల రూపాయలు. ఈ రోజున డబ్బు ఎవరికి చేదు, ఎవరికి ఎక్కువైపోయి ఎవరు తీసుకొచ్చి పెడతారు? మీరే మద్యంలో కొల్లగొట్టారు, అదంతా కూడా తీసుకొచ్చి దాచారు, దాని మీద ఫైల్స్ ఏ విధంగా వేశారు. పురుషోత్తం వరుణ్ కుమార్ ఆ అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఆ అబ్బాయి అబ్రాడ్లో చదివచ్చాడు, మంచి ఇంటెలిజెంట్ పర్సను. అతను కాఫీ షాప్లో 35 నెలకి 32,000 రూపాయల జీతం. మరి ఒక ఎవరైతే ఒక ఏదైతే ఎన్ఆర్ఐ డాక్టర్ ద్వారా రాజకేశ్ రెడ్డికి ఆ అబ్బాయి పరిచయం. ఇన్ని విషయాలు డీటెయిల్గా ఉండి అతనే చెప్పాడు. ఎవరైతే ఈ మనం వింటున్నాం విజేంద్ర, ఉపేంద్ర అని చెప్పేసి వాళ్ళు తీగల బ్రదర్స్ ఉన్నారు, వాళ్ళకి సంబంధించింది ఫామ్ హౌస్, వాళ్ళ దాంట్లోనే దొరికినాయి. ఇన్ని డీటెయిల్స్ ఉన్న తర్వాత కూడా వీళ్ళ అరుపులు, వీళ్ళ ఏడుపులు, వీళ్ళ పెళబొబ్బులు ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా కొట్టేసిన డబ్బు ఈ రోజున బట్టబయలైపోయింది, మేము అనుభవించకుండా మా నోటికాడ కూడిపోయింది. అదేగాక మళ్ళీ ఇంకోటి ఏంటి, జగన్మోహన్ రెడ్డికి కూడా తెలిసిపోయింది అతను తెలియకుండా కొట్టేశామన్న విషయం. ఇన్ని రకాలుగా మేము అతని దృష్టిలో ఇదైపోయాము. ఒకవైపు జైలు శిక్ష అనుభవిస్తూ ఇంకొక వైపు అయ్యో జైలుకి వెళ్ళారని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇంతవరకు వచ్చి వీళ్ళని పలకరించింది లేదు. ఇన్ని విధాలుగా వాళ్ళకి ఏం చేయాలో తోచక జడ్జి గారి ముందు వీళ్ళ గోడు వెళ్ళగక్కారు. ఏడుపులే ఏడుపులు. రాజకస్ రెడ్డి ఇంకా మామూలుగా కాదంట ఆ ఏడుపు.
లిక్కర్ స్కామ్ సంబంధించి ఎవరైతే ముందస్తు బెయిల్కి వెళ్ళారో ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, రాజకాస్ రెడ్డి కావచ్చు, ఈరోజు హైకోర్టులో విచారణ జరిగే అవకాశం ఉంది.
అంటే ఇంకా వీళ్ళు ఒకటే చెప్తారమ్మా, తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా, మాకు సంబంధం లేదు. మళ్ళీ బయటకు వచ్చి మీడియా ముందుకు వచ్చిన తర్వాత ఏమో జడ్జి గారి ముందేమో ఏడుపులు, మీడియా ముందుకు వచ్చేమో అరుపులు. ఏమని అరుపులు అంటే మీ సంగతి తేలుస్తాను, అన్యాయంగా అక్రమంగా మమ్మల్ని అరెస్ట్ చేశారు, మాకే సంబంధం లేదు, కక్షపూరితం. మనం చూసాం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని నారా చంద్రబాబు నాయుడు గారిని అతను ఏదో చెప్పుతో కొట్టాడు, అందుకనే కక్ష కట్టి ఇదిగో ఈరోజు వాళ్ళ కొడుకును జైల్లో పెట్టాడని ఒక అభూత కల్పన. ఏమాత్రం కొంచెమన్నా నాలెడ్జి, బుద్ధి, బుర్ర అనేది ఉందా? ఒకప్పుడు నేనేదో మాజీ సీఎంనని, లేకపోతే ఇప్పుడు పులివెందుల ఎమ్మెల్యే అయిన 11వ ఎమ్మెల్యే అని చెప్పుకుంటున్న జగన్మోహన్ రెడ్డి ఎవరో స్క్రిప్ట్ రాసిస్తే బుర్రలేనివాడు ఆ స్క్రిప్ట్ పట్టుకొని చదివేస్తే ఈ రోజున ఒక్కొక్క ఇంటర్వ్యూ నారా చంద్రబాబు నాయుడు గారి క్లాస్మేట్స్ ఆ ఇంటర్వ్యూ చూస్తుంటే అర్థమవుతుంది. నిజంగా దీని మీద ఒక శాటిలైట్ ఛానల్ పూర్తిగా అసలు విశ్లేషణ కావాలి, అసలు ఏం జరిగింది, నారా చంద్రబాబు నాయుడు గారిని నిజంగానే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొట్టాడు అనేది. కానీ అక్కడ జరిగింది ఏంటి, వెంకటేశ్వర యూనివర్సిటీ, అప్పుడు ఆ చుట్టుపక్కల ఈ స్టేట్లో కొన్ని జిల్లాలకు అదొక్కటే యూనివర్సిటీగా ఉండేది రాయలసీమ మొత్తం మీద. అందరూ కూడా అక్కడ చదువుకునేటప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు కమ్మ సామాజిక వర్గం ఒక్కటే కాదు, దాంతోపాటు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలని అందరినీ కలుపుకొని అతను గ్రూప్ మెయింటైన్ చేస్తే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాత్రం ఓన్లీ ఒక రెడ్డి సామాజిక వర్గాన్ని మాత్రమే తను గ్రూపుగా ఉండేవాడు, లీడర్గా. స్వయంగా ఇది అప్పుడు చదువుకున్న విద్యార్థులు ఈ రోజున వాళ్ళు చాలా పెద్దవాళ్ళు అయిపోయారు, వాళ్ళు ఈరోజు స్వయంగా చెప్తున్న మాటలు. అంటే వీళ్ళు ఏదైనా సరే ఈ రోజున మీరు అంటున్న ఏదైతే విచారణ జరుగుతుందన్నారో ఇలాంటివన్నీ కూడా అభూత కల్పనలు చేసి అబద్ధాలు చెప్పేసి దాన్ని మసిబూసి మారేడుకాయ చేసే ప్రయత్నమే చేస్తారు తప్పించి ఎక్కడా కూడా వీళ్ళు ఒప్పుకోరు, ఒప్పుకునే ఆలోచన వాళ్ళకి లేదు. చూసాం మొన్న గతంలో రాజకేశ్ రెడ్డి ఏం చెప్పాడు, వీళ్ళు 200 క్వశ్చన్లు అడిగినా కూడా ఒక్కదానికి కూడా సరైన సమాధానం లేదు. నీళ్లు నవలటం, పక్కదారి మాటలు మాట్లాడటం, మీకు తెలిస్తే నన్నెందుకు అడగటం అన్న రీతిలో కూడా ఒకప్పుడు రాజకేశ్ రెడ్డి మాట్లాడాడు. మరి నేను జడ్జి గారి ముందుకు ఎందుకు ఏడ్చాడో తెలియదు, అతనే మాట్లాడాడు, నన్నెందుకు క్వశ్చన్ చేస్తున్నారు మీరు, మీకు అన్ని విషయాలు మీరే చెప్తున్నారు కదా, మరి ఇంకా నన్నేం అడుగుతారు అన్నట్లుగా. అంటే వీళ్ళన్నీ కూడా అతి తెలివితేటలు ప్రదర్శిస్తున్నారు. కానీ ఈ రోజున ఉన్న అధికారులు సాంకేతిక పరిజ్ఞానంతో అన్నీ కూడా వాళ్ళ ముందు పెడితే చచ్చినట్టు ఒప్పుకోక తప్పదు అనేది ఈ రోజున క్లియర్గా అర్థమవుతుంది వీటన్నిటితో.
సో ఇదంటే చూసారు కదా, లిక్కర్ స్కామ్ సంబంధించి కొత్త మలుపులు తిరుగుతుంది. మరి తర్వాత ఇక ఏం జరుగుతుంది నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you madam.
నమస్తే.